హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అండి హౌస్ క్లీనింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఈరోజైతే ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. మార్నింగ్ ధనుర్మాసం ముగ్గు అయితే వేయలేదనమాట. ఒక చిన్న పద్మం అయితే వేసేసుకున్నాను. ఇలాంటి చిన్న ముగ్గులు కూడా చాలా అందంగా ఉంటాయండి. ఏ ముగ్గు అయితేనేమి ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. లివింగ్ ఏరియా మొత్తం అయితే ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఎవరు వచ్చినా ఇక్కడే కదండి ఫస్ట్గా కూర్చునేది, ఎంట్రన్స్ కాబట్టి నీట్గా ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఇదంతా అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా, అయినా అయితే డస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా సోఫా కవర్స్ అవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి అవి కూడా వేసేసాను. ఇంకా టీపాయ్ మీద ఉన్నవన్నీ కూడా తీసేసి అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా కైట్స్ అయితే మా పిల్లలు ఎగరేస్తున్నారండి. అవన్నీ తీసుకొచ్చి మా అబ్బాయి అయితే అన్నీ అక్కడే వేసేస్తాడు. ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని టీపాయ్ మీద కూడా కవర్స్ అవన్నీ వేసేసుకున్నాను. టీపాయ్ అంటే నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల అయితే, ఎందుకంటే అన్నీ అక్కడే పెడతాం కాబట్టి ఎప్పటికప్పుడు అయితే నీట్గా క్లీన్ చేసుకొని దానిపైన ఉన్న క్లాత్లు అయితే ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను అనమాట. ఇలా నా దగ్గర ఒక టవల్ ఉంటే టర్కీ టవల్ అదైతే వేసుకున్నాను. ఈ సోఫా కవర్స్కి మ్యాచింగ్గా ఉండాలని చెప్పేసి ఇది మా పాపదైతే ఒక చున్నీ అండి. మా పాప అయితే ఈ చున్నీ వేసుకోదు, సోఫా కవర్స్కి మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే ఈ చున్నీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల సోఫా కవర్స్ ఈ టీపా మీద ఉన్న క్లాత్ మొత్తం మ్యాచింగ్ అయిపోయి ఒక సెట్ లాగా ఉంది. చాలా నీట్గా అనిపించింది చూడడానికి కూడా. ఇంకా ఎప్పుడు పెట్టుకునేటట్టు ఇక్కడైతే ప్లాంట్స్ పెట్టుకుంటాను కాబట్టి అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకుని డస్ట్ ఏం లేకుండా. మనీ ప్లాంట్ స్టెమ్స్ అయితే ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఇవి కొన్ని బాటిల్స్ ఏమో నేను ఆన్లైన్లో తీసుకున్నా. ఈ చిన్న బాటిల్స్ ఏమో బాదం మిల్క్ వస్తాయి కదండి, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని అయితే వాటిల్లో కూడా మనీ ప్లాంట్ స్టెమ్సే పెట్టుకున్నానండి. చాలా నీట్గా ఉంటుంది. ఇలా గ్లాస్ బాటిల్స్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని అలా పెట్టేసుకున్నాను. ఇంకా అయితే మొన్న మీషోలో అయితే తీసుకున్నాను కదండి ఫ్లవర్ వాజెస్, అవి అయితే అక్కడ పెట్టేసుకొని చక్కగా అక్కడ ఒక కృష్ణుని అయితే అరేంజ్ చేసుకున్నానండి. టీపై మీద కూడా చిన్న ఒక ఉల్లి బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీపై మీద ఒక చిన్న కృష్ణుని పెట్టుకొని ఒక ధూపం అయితే పెట్టేసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల అయితే ఇల్లంతా నీట్గా ఉంటుందండి. ఇంకా ఈ హాల్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మెయిన్ హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇక్కడ వచ్చేసి ఇదంతా టీవీ యూనిట్ అండి. చూడండి ఎలా ఉందో అంతా మా పిల్లలు అయితే ఎప్పటికప్పుడు పీకేస్తూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ లీవ్స్ మొన్న మీషోలో తెప్పిస్తే నాకు నచ్చలేదని చెప్పాను కదా, అవి బాగాలేవండి. అందుకని అవన్నీ కూడా నీట్గా క్లీన్ క్లీన్ చేసేసుకుందామని చెప్పి తీసేసాను అనమాట. ఇవంతా కూడా దులిపేసుకుంటున్నా. ఈ కార్నర్స్లో కూడా కనపడిన దుమ్ము చాలా ఉంటుందండి. ఇవంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని కింద ఉన్నవన్నీ కూడా తీసేసి అవి కూడా నీట్గా దులిపేసుకున్నానండి. ఇంకా పిల్లలకు కూడా హాలిడేసే కదా, ఇంకా నాకైతే ఇంకా బిజీగా అయితే లేను అని చెప్పేసి ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా తీసేస్తే వెనక మా పిల్లలు అయితే కర్టన్స్ అవి కూడా తీసేస్తున్నారు, వాష్ చేసేద్దామని చెప్పేసి అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఫెస్టివల్ అంటే అంతే కదండి, ఇంకా సామాన్ అవంతా కూడా కడిగి అంతా ఆరబెట్టుకుంటారు. ఇంకా నాకు అయితే ఏం పని లేదండి, అన్నీ ముందే చేసేసుకున్నాను అనమాట. ఓన్లీ ఇప్పుడైతే బూజులు దులుపుకోవడం, ఇల్లంతా క్లీన్గా చేసుకోవడం ఇది ఒకటే పెట్టుకున్నాను. ఇవన్నీ పెట్టి మార్చుకోవడం, ఎంత క్లీన్ చేయడం వల్ల అయితే ఇంటికి ఒక మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. ఇవన్నీ పండగలనే కాదు, నేనైతే weekly once, monthly two times అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అందువల్ల అయితే నాకు అంత ఎక్కువ డస్ట్ అయితే ఏం లేదండి. కాకపోతే అవన్నీ మళ్ళీ మారుస్తూ ఉంటాయి, ఎప్పుడు ఒకటే ప్లేస్లో పెట్టకుండా ఇవి అక్కడ అక్కడ తీసి మళ్ళీ ఇక్కడ అట్లా పెడుతూ ఉంటాను అనమాట. ఎప్పుడు ఒకటే ప్లేస్లో పెట్టి చూస్తూ ఉంటే బోరింగ్ అనిపిస్తుంది కదా. లుక్ మారాలంటే ప్లేస్ చేంజ్ చేయాలి అన్నట్టుగా మొత్తం మారుస్తూ ఉంటాను అనమాట. అలా మార్చుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా మారుస్తూ పెట్టుకుంటూ ఉంటా, చూస్తూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా అమ్మ బాగుంది అని అంటారు. అందుకనైతే నీట్గా ఇట్లా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కింద అయితే నేను ఇలా గ్రీన్ మ్యాట్ అయితే మీషోలోనే తెప్పించుకున్నానండి, ఇది లాంగ్ బ్యాక్. అది కూడా అలా ఎప్పుడూ అలానే ఉంటుంది, అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దర్వాజాలు, డోర్ల దగ్గర అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ కృష్ణుడి దగ్గర యూనిట్ ఉంది కదండి, ఇవన్నీ కూడా తీసుకొని నీట్గా తుడిచేసుకున్నాను. వెనకైతే ఈ కృష్ణయ్య వెనక ఇలా గ్రానైట్ ఉందండి, దాని మీద కూడా అంతా డస్ట్ బ్లాక్ది కాబట్టి నీట్గా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఇట్లా క్లీన్ చేసుకొని దీని మీద అయితే నేను వాటర్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసేసుకొని ఈ గ్రానైట్స్ ఇవన్నీ కూడా నీట్గా తుడుచుకున్నా అండి. చాలా డస్ట్ వచ్చింది, కానీ మనం తుడుస్తూ ఉన్నా వస్తూనే ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అయితే స్టోన్ బాగా మెరుస్తూ ఉందన్నమాట. బాగుంటుందండి. ఇలా బ్లాక్ మీద వైట్ కృష్ణయ్యని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఇది తుడుచుకొని అయితే ఇంకా కొద్దిసేపు అయితే ఆరబెట్టానండి. ఇంకా ఆరిపోతే బాగుంటుందని చెప్పేసి తడి మీద మళ్ళీ పెట్టకుండా ఇలా అంతా క్లీన్ చేసుకున్నాక మ్యాట్ కూడా అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఆ మ్యాట్ వేసేసుకున్నాను. ఇంకా ఎప్పుడు ఉన్నట్టుగానే కృష్ణయ్యని అలానే పెట్టేసుకున్నానండి. చిన్న ఉల్లి బౌల్ అయితే వాటిలో ఫ్లవర్స్ ఫ్రెష్గానే ఉన్నాయన్నమాట, నిన్ననే వేశాను. ఇంకా బాగానే ఉన్నాయి కదా అని ఇంకా ఫ్లవర్స్ ఏం తీయలేదు, ఆ ఉల్లి బౌల్ అలానే పెట్టేశాను అనమాట. రేపు క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఎప్పుడు పెట్టుకున్నట్టే నా కృష్ణయ్య అయితే రెడీ అయిపోయాడండి. చాలా బాగుంది కదా. ఇంకా నేను ఈ పనులన్నీ చేసుకుంటుంటే మా అబ్బాయి అయితే ఇలా ఫ్యాన్లన్నీ క్లీన్ చేస్తానమ్మా అన్నాడు. ఇంకా మా లాడర్ ఉంటే అది వేసేసుకొని చక్కగా ఫ్యాన్స్ అన్నీ మా బాబు క్లీన్ చేసేసాడండి. మా బాబు చేస్తుంటే పాప నేను కూడా చేస్తానని ఇంకా విండోస్ అన్నీ క్లీన్ చేసింది. పిల్లలైతే కొంచెం హెల్ప్ అయితే చేశారండి. పిల్లలకి మనం ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉండాలి, వాళ్ళకి చెప్తూ ఉంటే ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి కూడా అలవాటు అవ్వాలి కదా అని చేయమని చెప్పాను. చేస్తానంటే చక్కగా అయితే చేశారండి. చాలా ముచ్చట అనిపించింది అనమాట. పిల్లలు చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది ఇలాంటి పనులు. హెల్ప్ చేస్తామమ్మా అంటే ఇంకేం కావాలనిపించింది, సరే అని చేయమన్నాను. వాళ్ళకి నచ్చినట్టయితే చేశారు. ఇలానే చేయండి అలానే చేయండి అని నేనేం చెప్పనండి, వాళ్ళకి నచ్చినట్టు చేశారు, బాగుంది అని చెప్పాను. వాళ్ళకి నచ్చిన తర్వాత అయితే నాకు నచ్చకపోతే నేను మళ్ళీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇదంతా కూడా నీట్గా దివాన్ సెట్ అంతా కూడా వేసేసుకొని బెడ్షీట్స్ అవన్నీ ఇంక ఇల్లంతా ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకున్నా అండి. టీవీ యూనిట్ దగ్గర అయితే ఇలా అంతా డెకరేషన్ చేసుకున్నాను. హౌస్ క్లీనింగ్ చాలా బాగుంది అనిపించింది. మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో ఏదో ఒక చిన్న పాయింట్ అయితే మీకు నచ్చే ఉంటుంది కదా, మీకు ఏం నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much అండి.